సంక్రాంతి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా బాగుంటాయి కదండి. సంక్రాంతి అంటూనే కొత్త కొత్త బెల్లము, కొత్త పంటలు, ఇలాగా దాని గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ఈరోజు తెలుసుకుందాం. మకర సంక్రాంతి అంటే ప్రతి సంవత్సరం జనవరి 14 లేదా 15వ తేదీన సూర్యుడు మకర రాశిలోకి లేదా రాశి చక్రం యొక్క మకర రాశిలోకి మారడాన్ని స్వాగతించడానికి జరుపుకునే పండుగ. హిందువుల పండుగలలో ఇది ఒకటి. ఇది సౌర చక్రాలపై ఆధారపడి ప్రతి సంవత్సరం అదే తేదీన వస్తుంది. మకర సంక్రాంతి చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది మరియు గంగా వంటి పవిత్ర నదులలో స్నానం చేయడం భక్తుల జీవితాలలో శ్రేయస్సు మరియు సంతోషాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. తమిళనాడులో పొంగల్, అస్సాంలో మాఘ్ బిహు, గుజరాత్లోని ఉత్తరాయణ్, పంజాబ్ మరియు హర్యానాలోని మాఘి, ఉత్తరప్రదేశ్ మరియు బీహార్లోని ఖిచడి మొదలైన వివిధ పేర్లతో మరియు ఆచారాలతో దేశవ్యాప్తంగా మకర సంక్రాంతిని జరుపుకుంటారు. మకర సంక్రాంతి నాడు బియ్యం, గోధుమలు, స్వీట్లను దానం చేయడం వలన దాన్ని దానం చేసిన వ్యక్తికి శ్రేయస్సు మరియు అతని అడ్డంకులు అన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. మకర సంక్రాంతి టిల్ అంటే నువ్వులు మరియు గుడ్ అంటే బెల్లం తో తయారు చేయబడిన తీపి లేకుండా అసంపూర్ణమైనది. ప్రజలు గజక్, చిక్కీ, టిల్లడ్డు మొదలైన స్వీట్లను కుటుంబం మరియు స్నేహితులతో తయారు చేసి పంచుకుంటారు. మహారాష్ట్ర మరియు కర్ణాటకలలో ప్రజలు స్వీట్లు పంచుకుంటారు మరియు తిల్గుల్ ఘ్యూ గాడ్ గాడ్ బోలా అనే ప్రసిద్ధ పదబంధాన్ని చెబుతారు. అంటే స్వీట్లు తినండి మరియు తీపిగా మాట్లాడండి అని. మకర సంక్రాంతి రోజున ఆకాశం రంగురంగుల గాలిపటాలతో నిండి ఉంటుంది. ఇవి సందర్భానుసారం చాలా మనోహరంగా ఉంటాయి. మకర సంక్రాంతి అనేది అందరూ ఆనందించే పండుగ. ఇది ఐక్యత మరియు సామరస్య సందేశాన్ని వ్యాప్తి చేస్తుంది. బాగుందిగా సంక్రాంతి విశేషాలు.